Meenakshi Chaudhary ఈ ఏడాది చేతి నిండా సినిమాలున్న హీరోయిన్ అని చెప్పుకోవచ్చు. ఈ ఏడాదిలో ఆమెకు లక్కీ భాస్కర్ వంటి మంచి సినిమా వచ్చింది. ఈ సినిమాలో దుల్కర్ సల్మాన్ భార్యగా meenakshi chaudhary నటనకి మంచి మార్కులే పడ్డాయి. అలాగే తమిళంలో the goat మూవీలో నటించింది. అలా రెండు సినిమాలు హిట్ అయ్యాయి. అలాగే గుంటూరు కారం సినిమాలో కూడా నటించినప్పటికీ ఈ సినిమాలో ఆమె పాత్రకి అంత ప్రాధాన్యత లేదు. అలా Meenakshi Chaudharyకి ఈ ఇయర్ మంచి క్రేజ్ సంపాదించుకుంది. అలాగే నెక్స్ట్ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీతో కూడా రాబోతుంది. ఇదిలా ఉంటే రెండు సినిమాలు హిట్ అవటంతో Meenakshi Chaudharyకి పొగరు తలకెక్కింది అంటూ ఇండస్ట్రీ వర్గాల్లో ప్రచారం నడుస్తోంది. అయితే ఈ టాక్ రావటానికి ప్రధాన కారణం meenakshi chaudhary నిర్మాతలను ఇబ్బంది పెట్టడమేనట. ఇక విషయంలోకి వెళ్తే meenakshi chaudhary తన సినిమాలో నటించే సమయంలో తన సొంత ఇంట్లో ఉంటూనే రోజుకు పద్దెనిమిది వేలు ఇవ్వాలని నిర్మాతలను డిమాండ్ చేస్తుందట. అయితే ముంబై నుండి లేదా ఇతర ప్రాంతాల నుండి వచ్చే హీరోయిన్లకి నిర్మాతలు ఏదైనా హోటల్లో ఉంటున్నందుకు రోజుకి ఇంత అని రెంట్ డబ్బులు కడతారు. కానీ Meenakshi Chaudharyకి హైదరాబాద్లో సొంత ఫ్లాట్ ఉంది. ఆ ఫ్లాట్లోనే ఉంటుంది. కానీ తనకిచ్చే రెమ్యూనరేషన్ కాకుండా సొంత ఫ్లాట్లో ఉన్నా కూడా హోటల్లో ఉంటున్నట్లు రెంట్ కింద తనకి రోజుకు పద్దెనిమిది వేలు ఇవ్వాల్సిందే అంటూ నిర్మాతల్ని ఇబ్బంది పెడుతుందట. ఇక ఈ విషయం తెలిసిన ఇండస్ట్రీ జనాలు ఒక్క హిట్టుకే అంత తలపొగరా అంటూ కామెంట్లు చేస్తున్నారు. అంతేకాదు, ఇది ఇలాగే కొనసాగితే సినిమాల్లో అవకాశాలు తగ్గిపోవటం ఖాయమంటూ మాట్లాడుకుంటున్నారు.